Very good morning and welcome to news analysis అండి. ఇవాల్టి హెడ్లైన్స్ చూద్దాము. కాంగ్రెస్లో వైఎస్ షర్మిల చేరికకి అంతా సిద్ధమట. కడప నుంచి లోక్సభకి షర్మిల పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి కొన్ని పత్రికల వార్తలు. ఇక కొలికిపూడి శ్రీనివాసరావుకి సిఐడి నోటీసులు ఇచ్చింది రామ్ గోపాల్ వర్మ కేసులో. హైకోర్టులో సునీత గారు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే ఆవిడ మీద జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు కేసు పెట్టారు, బెదిరింపు కేసులు. అలాగే డోలాయమానంలో డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, ఈయన గురించి కూడా కొంత మాట్లాడుకుందాం. ముందుగా ఆర్కే గారి కొత్త పలుకులో చెప్పినటువంటి కొత్త విషయాలేంటి అనే దాని గురించి మాట్లాడదామండి. చరమాంకంలో జగన్నాటకం అని చెప్పి ఆయన రాశారు ఇవాళ. ప్రధానంగా ఆయన చెప్పే పాయింట్ ఏమిటంటే, ఈ ఆర్టికల్లో 2024లో కాకపోయినా 2029 ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసుకోవచ్చునన్న నమ్మకం రాహుల్ గాంధీలో ఏర్పడింది. దీంతో ఏపీసీసీ అధ్యక్ష బాధ్యతలు షర్మిలకు అప్పగించాలన్న నిర్ణయానికి రాహుల్ గాంధీ వచ్చారు. అది మెయిన్ విషయం. ఇది గత కొద్ది రోజులుగా నడుస్తోంది. చాలా పత్రికల్లో కూడా ఈ వార్తలన్నీ వచ్చినాయి. ఈయన చెప్పేటువంటి అంశం ఏంటంటే, దాదాపు 25 మంది వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది షర్మిల కనుక నాయకత్వ బాధ్యతలు చేపడితే. అది మెయిన్ పాయింట్. అన్నతో ముఖాముఖి తలపడటానికి ఇంతకాలం విముఖంగా ఉన్న షర్మిల ఇప్పుడు శశభిషలకు తావు లేకుండా ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. తాజా సమాచారం ప్రకారం వచ్చే ఎన్నికల్లో ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ స్థానానికి పోటీ చేసే అవకాశం ఉంది. కడప నుంచి కనుక లోక్సభ స్థానానికి పోటీ చేయటం అంటే అది పెద్ద నిర్ణయమేనండి. ఎందుకంటే అక్కడ అది మరి వైఎస్ కుటుంబ స్థానం కదా. ప్రస్తుతం అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ భారతీరెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన ఆయన కజిన్ వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు. మరి అక్కడి నుంచి పోటీ చేస్తే ఏమవుతుంది అనేది ఒక ఆసక్తికరమైన అంశం. నా ఆర్కే గారు రాసినటువంటి, అంటే షర్మిల గారికి సంబంధించి ఆయన రాసేటువంటి అనేక అంశాలు దాదాపుగా నిజమవుతూ వస్తున్నాయండి. గతంలో ఆమె అసలు అన్నతో తగాదా పడి తెలంగాణలో పార్టీ పెడుతుంది అన్నప్పుడే చాలామంది నమ్మలేదు. నేను కూడా నమ్మలేదు వాస్తవానికి. ఎందుకంటే అన్నతో ఆంధ్రాలో తగాదా పడ్డం ఏంటి, తెలంగాణకు వచ్చి పార్టీ పెట్టడం ఏంటి, ఏం పొంతన లేదు దీనికి అని చెప్పి అనుకున్నాము. కానీ ఆయన చెప్పినట్టుగానే జరిగింది. అప్పట్లో కూడా ఆవిడ పార్టీ పెట్టింది అన్న మీద కోపంతోనే. అయితే నేరుగా ఏపీలో ఆయనతో తలపడడానికి అప్పట్లో కొంత మొహమాట పడింది అనమాట. ఇప్పుడు ఆ మొహమాటాలన్నీ పోయినాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఈవిడ చేరబోతోంది అనే విషయాన్ని కూడా ఆర్కే గారే అంతకుముందు ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. ఇప్పుడు మరికొంత ముందుకెళ్ళి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఒక 25 మంది దాకా ఆవిడ కనుక పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపడితే ఆ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేది ఒక పాయింట్. రెండవది, కడప నుంచి ఈసారి ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అనేది రెండో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్లు. యాక్చువల్గా కడప స్థానం నుంచట మరి జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి గారు పోటీ చేయాలని అనుకుంటున్నట్టుగా కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది అని చెప్పి రాస్తున్నారు ఆయన. ఒకవేళ కాంగ్రెస్ తరఫున షర్మిల పోటీ చేస్తే భారతి బరిలోకి దిగకపోవచ్చు. ఎందుకంటే అదంతా చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది కాబట్టి, తిట్టుకోవడం ఇదంతా కొంచెం కష్టం కదా. అందువల్ల వేరే వాళ్ళని పెడితే అప్పుడు ఏమైనా చేయొచ్చు వెనకుండి. తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీలు ఓకే, 2019లో జగన్ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నిర్లక్ష్యమే కారణం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోనుందన్న అభిప్రాయం బలంగా వ్యాపించడానికి జగన్ రెడ్డే కారణం అనేది ఒక అభిప్రాయం, ఆయన అభిప్రాయం అది. నిన్న ఈ పాయింట్ నేను కూడా చెప్పాను. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అభ్యర్థుల ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకోవడం సహజం, ఏ పార్టీ అయినా చేస్తున్న పని. అలాంటిది మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్న జగన్ రెడ్డి పార్టీ టికెట్లు కూడా అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని అనుకోవడం విడ్డూరంగా ఉంది అని చెప్పి నిన్న ఇదే విషయాన్ని నేను కూడా ప్రస్తావించాను. ఇక్కడ బీజేపీకి సంబంధించి ఒక పాయింట్ ఆర్కే గారు ఈ కొత్త పలుకులో రాశారండి. అదేమిటంటే జగన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారన్న అంచనాతో బీజేపీ పెద్దలు ఇప్పటికీ ఉన్నట్టు చెబుతున్నారు. ఇది చాలా ఆశ్చర్యకరం. అంటే వాళ్ళు ఇప్పటికీ జగన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడని చెప్పి అనుకుంటున్నారన్నమాట. ఈ ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోతే ఆ తర్వాత రాష్ట్రంలో బలపడిపోవచ్చునని, జగన్ రెడ్డిని ఫినిష్ చేయడం తమ చేతిలో పని అని బీజేపీ పెద్దలు లెక్కలు వేసుకున్నారు. అయితే తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా బీజేపీ లెక్కలు తప్పబోతున్నాయి. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్ ఏ పరిస్థితుల్లో ఉందో అంతకంటే అధ్వాన పరిస్థితి వైసీపీకి ఎదురవుతుంది. అయితే జగన్ రెడ్డి దంపతుల అభిప్రాయం మరోలా ఉంది. రాష్ట్రంలో ఏ కారణం వలనైనా తాము ఓడిపోయినా కేంద్రంలో నరేంద్ర మోదీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయంగా కనిపిస్తున్నందున తమకు తమ పార్టీకి పూర్తి రక్షణ ఉంటుందన్నది జగన్ దంపతుల భరోసాగా ఉన్నది. ఇందులో నాకు రెండు పాయింట్లు అర్థం కాలేదండి. ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారని చెప్పి బీజేపీ పెద్దలు అనుకుంటే అప్పుడు తెలుగుదేశంతో <coughs> పొత్తు ఆలోచనే చేయకూడదు. కానీ ఆ ఆలోచన ఇంకా ఉన్నది అనేది ఇప్పటి వరకు మనకు అన్ని ఇండికేషన్స్ చెప్తున్నాయి. అటు చంద్రబాబు నాయుడు గారు కావాలంటున్నారు, ఇటు బీజేపీ వాళ్ళు కూడా ఎక్కువ సీట్లు కావాలంటున్నారు. అంతే తప్ప తెలుగుదేశం పార్టీతోటి మాకు పొత్తు వద్దు అని చెప్పి బీజేపీ ఇంతవరకు ఆ రకమైన ఫీలర్స్ అయితే ఏమీ ఇవ్వలేదు. మరి జగన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారని చెప్పి అంచనా వాళ్ళకు ఉంటే వాళ్ళు ఎందుకు టీడీపీ తోటి పొత్తు కోసం సుముఖంగా ఉన్నారు అనేది ఒకటి అర్థం కాని విషయం. రెండవది ఒక విషయం స్పష్టం ఏంటంటే అటు జగన్మోహన్ రెడ్డి ఇటు టీడీపీ రెండూ కూడా బీజేపీ తోటి పొత్తు కోసం ఒకళ్ళేమో ఓవర్ట్గా ఒకళ్ళు కవర్ట్గా, అంటే ఒకళ్ళు బయటపడి పొత్తు కోసం, ఇంకొకళ్ళేమో అంతర్గతంగా ఒప్పందం అన్నమాట, లాలూచి అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరు కూడా మొత్తానికి బీజేపీ తోటి ఫ్రెండ్షిప్ కోసం తహతహలాడిపోతున్నారు. అంటే ఆ రకమైన పరిస్థితి ఇవాళ దేశంలో వచ్చింది. బీజేపీ యొక్క అండదండలు లేకపోతే రీజనల్ పొలిటికల్ పార్టీ అనేది సర్వైవ్ కావడం కష్టం అనేటువంటి ఆ భావాన్ని బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది బీజేపీ అండి. ఆ కారణం చేత మరి అందరూ కూడా పోటాపోటీగా బీజేపీకి సపోర్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఈ షర్మిలకి సంబంధించి ఇంకా చాలా వార్తలు అనేక పేపర్లో వచ్చినాయండి. ఈనాడులో షర్మిల రాకతోటి జగన్ ఓటు బ్యాంకు కత్తెర అని చెప్పి అన్నారు. ఈ విషయాన్ని గురించి నేను గతంలోనే మాట్లాడాను, ఒక వీడియో కూడా చేశాను యాక్చువల్గా. ఎందుకంటే షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వస్తే ఏపీలో మొట్టమొదట నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి. ఎందువలనంటే వైసీపీ యొక్క పొలిటికల్ క్యాపిటల్ ఏదైతే ఉందో, ఆయన బలం, ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు, వాళ్ళల్లో ఎక్కువ మంది గతంలో కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉన్నవాళ్ళు. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బలపడితే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఇటువైపే వస్తారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అంతా తెలిసిన తర్వాత ఆ పార్టీ నుంచి బయటపడాలి అనుకుంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా షర్మిలా గారి కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది అనేది అందరి అభిప్రాయం. అదే ఇక్కడ ఈనాడులో కూడా అదే వార్త. ఎక్స్ప్రెస్ న్యూస్ సర్వీస్ మన న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా ఈ వార్త వచ్చిందండి, YS Sharmila set to join Congress party soon అని. కాబట్టి ఈవిడ జాయిన్ అవ్వడం అనేది ఖాయం అని చెప్పి స్పష్టంగా తెలుస్తోందండి. జనవరి 3 లేక జనవరి 7వ తేదీల్లో ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చు అని చెప్పి న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు అంటున్నారు. According to sources, Sharmila will most likely join the party on January 3rd or 7th after her visit to New Delhi. ఇప్పుడు ప్రస్తుతానికైతే అనిల్ గారు ఉన్నారట. ఆవిడ భర్త అనిల్ గారు ఢిల్లీలో ఉన్నారు ఎక్కువ, ఈవిడ లేరు. ఇప్పుడు ఈవిడ కూడా వెళ్తారు. She is likely to be made AP Congress party president or she may be appointed as the party star campaigner for the 2024 assembly elections, sources added. So క్లియర్గా ఈవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళుతున్నారు. మరొక డెవలప్మెంట్ ఏంటంటే షర్మిల వెంట నడుస్తా అని చెప్పి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ మధ్యనే వైఎస్ఆర్సీపీకి, పార్టీకి, అలాగే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు కదా ఆయన. ఆయన మాట్లాడాడు నిన్న అనుచరులతో మాట్లాడుతూ చెప్పినవన్నీ అన్నమాట. ప్రధానంగా ఏంటంటే నాకు ఏమీ డబ్బులు ఇవ్వలేదు నియోజకవర్గ అభివృద్ధికి, అంటే నియోజకవర్గంలో ఏమీ అభివృద్ధి జరగలేదు అనే విషయాన్ని ఒప్పుకుంటున్నాడండి. ఎన్నిసార్లు కూడా అప్రోచ్ అయినా కూడా సీఎం ఆఫీస్లో వాళ్ళు డబ్బులు లేవు, ఇప్పుడు ఇబ్బందిగా ఉంది, ఇవ్వలేమని చెప్పారు. అవి కాకుండా ఇంకా చాలా రకరకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టారు.
1200 కోట్లు ఇస్తామన్నారు నియోజకవర్గానికి, తర్వాత 500 కోట్లు కుదించారు. ఆ మొత్తాన్ని తర్వాత 350 కోట్లకు తగ్గించారు. చివరికి 125 కోట్ల రూపాయలు కేటాయించారు. అవి కూడా ఖర్చు కాల, ఎందుకంటే టెండర్లు పిలిచి పనులు చేపట్టి ఏడాదైనా నిధులు మాత్రం రాలేదు. కేటాయించిన నిధుల్లో ఒక్క రూపాయి మంజూరు చేయలేదు. నేనే 7-8 కోట్లు కాంట్రాక్టర్లకు ఇచ్చాను అని చెప్తున్నాడండి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకు ఇస్తున్నాడు ఈయన కాంట్రాక్టర్లకి ఆయన సొంత డబ్బు అంటే? వాళ్ళకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి సీట్ ఇవ్వలేదు అంటే, ఇవ్వకపోయినా అంటి పెట్టుకున్నాడు అంటే ఈయనకి ఆ పదవిలో ఏదో ఉన్నదన్నమాట లాభం. లేకపోతే ఆయన సొంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది కాంట్రాక్టర్లకి? సో చెప్పుకోలేనివి ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ చెప్పాడండి. సరే, ఇవన్నీ ఒకటైతే చివరికి ఏమిటంటే షర్మిల వెంట నడుస్తా అని చెప్పి చెప్పాడు. అది ఇంపార్టెంట్. అంటే ఇట్లా చాలామంది ఉన్నారు వైసీపీలో, షర్మిల రాగానే ఏపీకి ఆవిడ వెంట నడవటానికి అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంకొక వార్త ఏంటంటే ఈనాడులో ఈ వార్త, షర్మిలను పీసీసీ అధ్యక్షురాలుగా చేసిన అభ్యంతరం లేదు అని చెప్పి ఎవరన్నారు? ఏపీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు. అదండి ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఆ పదవి నుంచి తీసేసి షర్మిల గారిని పెడతారు అని చెప్పి అనుకుంటుంటే ఆయన ఆవిడ రాకని ఆహ్వానిస్తున్నారు. దాన్ని బట్టి ఖచ్చితంగా షర్మిల రావడం అనేది వెనక అంతా జరిగిపోయిందన్నమాట. దీనికి ఒక కారణం ఉందండి ఇక్కడ గిడుగు రుద్రరాజు ఈ మాట అనడం. ఎందుకంటే గిడుగు రుద్రరాజు ఏపీసీసీ అధ్యక్షుడు అవడానికి వెనక కెవిపి రామచంద్రరావు గారు ఉన్నారు అనేది ఒక లెక్క. కెవిపి రామచంద్రరావు గారు మరి వైఎస్కి, వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, ఆయన ఆత్మ అనేవాళ్ళు గతంలో. మరి అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు కారణాలయమైనా కూడా దగ్గర కూడా రానివ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా వైఎస్ గారికి సన్నిహితులైన వాళ్ళని దగ్గర కూడా రానివ్వలేదు. అందులో అత్యంత ముఖ్యులు కెవిపి రామచంద్రరావు గారు. సో ఆ కెవిపి రామచంద్రరావు గారే ఈ గిడుగు రుద్రరాజుని ఏపీసీసీ అధ్యక్షుడిగా పెట్టించారు అనేది ఒక సమాచారం. ఇప్పుడు గిడుగు రుద్రరాజు గారు షర్మిలను పీసీసీ అధ్యక్షురాలుగా చేసినా అభ్యంతరం లేదు అంటున్నారంటే అర్థం ఏంటి? వెనక కెవిపి రామచంద్రరావు ఉన్నారు. దీని వెనక షర్మిలని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం వెనక కానివ్వండి, ఆవిడని పీసీసీ అధ్యక్షురాలుగా చేయడంలో కానివ్వండి, ఆయన పాత్ర కూడా ఉన్నది అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది స్పష్టంగా. సో ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క అండ ఇవాళ షర్మిలకు ఉన్నది కాంగ్రెస్ పార్టీలో చేరితే. అందువల్ల అది జగన్మోహన్ రెడ్డికి దెబ్బ అనేది స్పష్టం. ఇక నెక్స్ట్ వార్త అండి, చాలా ఇంపార్టెంట్ వార్త ఇది. కొలికిపూడి శ్రీనివాసరావుకి సిఐడి నోటీసులు. ఇది నిన్న టీవీలో అన్నింటిలో కూడా వచ్చిందనుకోండి. ఆయన ఉంటున్నటువంటి హైదరాబాద్లో అపర్ణ సైబర్ లైఫ్ గేటెడ్ కమ్యూనిటీకి మరి వెళితే అక్కడ ఆయన లేరు, ఆయన భార్య కూడా లేరు, వాళ్ళ అమ్మాయి మాత్రమే ఉన్నది, చిన్న పాప. కానీ వీళ్ళు వెళ్ళి మామూలుగానే హడావుడి చేస్తారు కదా, వాడి ఉద్దేశమే కొంచెం ఇంటిమిడేట్ చేయటం కదా, భయపెట్టడం కాబట్టి వెళ్ళి హడావుడి చేశారు. అంతమంది వెళ్ళాల్సిన పని ఉందా? ఆ ఫోటో కూడా వచ్చిందండి. అంతమంది వెళ్ళి ఆవిడ లేకపోయినా వెళ్ళారు. ఆ తర్వాత ఆవిడ ఆఫీస్ నుంచి వస్తే ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం వెళ్ళి నోటీస్ ఇచ్చారట. ఓకే, ఈయన రామ్ గోపాల్ వర్మని ఏదో అన్నాడు, ఆయన్ని హత్య చేయడానికి పురుగొల్పాడు అనేది ఆరోపణ. ఒకటేంటంటే ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన సెన్సేషన్ కోసమే ఆ మాట మాట్లాడాడు అనేది వాస్తవం అండి, అందులో డౌట్ లేదు. లేకపోతే ఆ మాట అనాల్సిన అవసరం లేదు. రామ్ గోపాల్ వర్మని ఎన్ని అయినా తిట్టొచ్చు, కానీ ఆయన తల నరికితేస్తే కోటి రూపాయలు ఇస్తాను అనేది ఆబ్వియస్లీ అదేంటంటే సెన్సేషనలైజ్ చేయడం కోసమే మాట్లాడారు. అయితే పాయింట్ ఏమిటంటే ఇట్లా మాట్లాడిన వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇదే విధంగా నోటీసులు ఇస్తోందా అనేది కూడా ఇంపార్టెంట్. ఆ బోరుగుడ్డ అనిల్ అని చెప్పి ఎవరు అమెరికా నుంచి, ఇక్కడ ఏపీలో కూడా చాలామంది వాళ్ళ పేర్లు ఏంటో తెలియదు, ఏదో ఒక రెడ్డి అని ఉంటుంది చివరి వాళ్ళు చాలామంది నిజాతి నీచంగా సోషల్ మీడియాలో రాస్తున్నారు, బెదిరిస్తున్నారు, బెదిరింపులు చేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్ బెస్ట్ ఎగ్జాంపుల్, అక్కడ గోరంట్ల మాధవ్ కూడా బెస్ట్ ఎగ్జాంపుల్. చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను గంటలో అతన్ని భూమి మీద నుంచి లేకుండా చేస్తా అని చెప్పి అన్నాడు కదా. మరి ఎందుకు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ గారు కేసు పెట్టలేదు? సుమోటోగా తీసుకుని పెట్టొచ్చు కదా. వాళ్ళు ఏపీలోనే మాట్లాడారండి, వేరే చోట కాదు. కాబట్టి వాళ్ళ జ్యూరిస్డిక్షన్ కూడా ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, సరే వీళ్ళు ఇచ్చారు ఇది 3న విచారణకు రండి అని చెప్పి ఇచ్చారట సాక్షి వార్త ప్రకారం. TV5లో ఈ హెచ్చరికలు చేశాడు ఆయన. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తల నరికితేస్తే కోటి ఇస్తానన్న కొలికపూడి వర్మను ఇంటికెళ్ళి తగలబెడతానంటూ TV5 లైవ్లో హెచ్చరికలు. దాని మీద ఆయన ఫిర్యాదు చేశాడు. చేస్తే మరి కావాలని ఉద్దేశపూర్వకంగా TV5 chairman BR Naidu గారి మీద అందరి మీద పెట్టారనుకోండి, ఇదంతా అందరినీ బెదిరించడానికి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే హైదరాబాద్లో TV5లో కూర్చొని మాట్లాడితే ఈయన కంప్లైంట్ ఇచ్చాడు రామ్ గోపాల్ వర్మ. ఈయన పెద్ద వీరుడు సురుడు అంటాడు, దీనికే భయపడిపోయి మరి కంప్లైంట్ ఇచ్చాడు. ఈ కంప్లైంట్లు ఏమైనా ఉందండి, దీని ఎఫ్ఐఆర్ కూడా ఉన్నది నా దగ్గర. ఈ ఎఫ్ఐఆర్ని ఎవరు ఇచ్చారా అంటే వహీద్ బాషాట, deputy superintendent of police CID AP. ఈయన వచ్చి ఇచ్చాడనమాట, ఈయన పేరు మీద వచ్చింది ఇది. ఏమని ఇచ్చారు? క్రైమ్ నెంబర్ ఏదో ఇచ్చి ఇది registered against you based on the complaint of Shri P Ram Gopal Varma. అంటే మన రామ్ వర్మ గారి పూర్తి పేరండి అది, P Ramagopala Varma, son of Penumatsa Krishnaraju, అదనమాట వారి పేరు. వారి అడ్రస్ ఏంటండి? పంజాగుట్ట కాలనీ, హైదరాబాద్. మరి పంజాగుట్ట కాలనీ హైదరాబాద్లో ఉండేటువంటి రామ్ గోపాల్ వర్మ గారు తన్ని కొలికపూడి శ్రీనివాసరావు గారు బెదిరించారని చెప్పి ఒక కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలి? తెలంగాణ డీజీపీకి ఇవ్వాలి. ఆయన తాడేపల్లి వరకు వెళ్ళి అక్కడ డీజీపీ గారికి, మంగళగిరిలో కూర్చునేటువంటి డీజీపీ గారికి ఎందుకు ఇచ్చారు? అదే అర్థం కాల. ఆ జ్యూరిస్డిక్షన్ లేదనేది ఇందులోనే స్పష్టంగా తెలుస్తోంది. రేపు కోర్టుకు వెళితే ఏమన్నది అనుకోండి, ముందు జ్యూరిస్డిక్షన్ లేదు మీకు అంటారు.
కానీ ఎంత ఉత్సాహమో చూడండి. స్వయంగా డీజీపీ గారు ఆయనకి తెలీదా జ్యూరిస్డిక్షన్ ఉందా లేదా అనేది? జ్యూరిస్డిక్షన్ ఉన్నటువంటి ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ కానివ్వండి, లేకపోతే ఆ గోరంట్ల మాధవ్ కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళు వందలాది మంది అధికార పార్టీకి చెందిన వాళ్ళు బెదిరిస్తే, సోషల్ మీడియాలో రాతపూర్వకంగా కూడా బెదిరిస్తే దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోరు. ఇక్కడ కొలికిపూడి శ్రీనివాసరావు గారు హైదరాబాద్లో కూర్చొని వేరే రాష్ట్రంలో బెదిరిస్తే తక్షణమే సిఐడి వాళ్ళు రంగంలోకి దిగారండి. వెతుక్కుంటూ వెళ్ళారు ఆయన ఇంటికి. ఈ 41A notice ఇచ్చారులేండి. అంతకుముందు అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్లేవాళ్ళు. ఈ మధ్యకాలంలో కుదరడం లేదు కదా, అది కోర్టులు ప్రతిసారి కూడా మొట్టికాయలు వేయడం వల్ల 41A notice ఇచ్చారు. అంటే మా ముందు వచ్చి నువ్వు హాజరు కావాలి అని. హాజరైతే అక్కడైతే మామూలుగా అయితే బెదిరిస్తారు. కొలికిపూడి శ్రీనివాసరావు గారు ఏమో అంత బెదిరిపోయే వ్యక్తి కాబట్టి అంత ఈజీ కాదనుకోండి. కానీ కండిషన్స్ పెడతారు, ABCDEF అని చెప్పి ఎన్ని ఉన్నాయో చూడండి, GHIJK J వరకు ఉన్నాయండి కండిషన్స్. ఇది కూడా యాక్చువల్గా అక్రమం, ఈ రకమైన కండిషన్లు పెట్టడం. You will not repeat this offence in future అంటాడు. అసలు అఫెన్స్ అని ప్రూవ్ అయితే కదా రిపీట్ చేయాలా లేదా చెప్పేది. అలాగే నువ్వు ఎవరిని బెదిరించకూడదు ఈ కేసుకు సంబంధించి అంటారు. అసలు అది కేసు నిజమని చెప్పి తేలితే కదా కోర్టులో, ముందుగానే నువ్వు ఎట్లా అది నేరం అని చెప్పి నిర్ధారిస్తావు? ఆ రకమైన కండిషన్ అన్ని పెట్టి దీన్ని అడ్డం పెట్టుకొని దీన్ని ఉల్లంఘించారు అని చెప్పి మళ్ళీ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయడానికి వీలుగా ఇస్తారండి. ఇవన్నీ కూడా కావాలని 41A notice అంటే ఏంటి? నువ్వు వచ్చి మా ముందు హాజరుగా మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, మేము ప్రశ్నించాలి అంతే. కానీ ఇవన్నీ అదనంగా కనిపెట్టారు కొత్తగా ఈ మధ్యకాలంలో. కనిపెట్టి ఒక 54 కండిషన్లు పెడతారు. అందులో పేరు బీసీలది, పెత్తనం పెద్దలదని ఈనాడు మాకు వార్త వచ్చిందండి. సరే, ఇందులో జనరల్ క్రిటిసిజం అంతా ఉంటుంది అనుకోండి. కానీ ఇందులో నాకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు అని ఆయన ఉన్నాడు, అందరికీ తెలుసు. ఆయన మరి దళిత వర్గంలోంచి వచ్చినటువంటి వ్యక్తుల్లో కొంచెం చదువుకున్నవాడు, కొన్ని అభిరుచులు ఉన్నవాడు, కొంత సంస్కారవంతుడు, సెన్సిబుల్ పర్సన్. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ పాలిటిక్స్ ఎట్లా ఉన్నాయంటే ఈ పాలిటిక్స్లో అందరూ కూడా దానికి లోబడి వ్యవహరించాల్సిందే. ఈయన తెలుగుదేశం పార్టీలో ఉంటే తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి గౌరవించారండి ఆయనకి. తర్వాత 2019 ఎన్నికల్లో తాడికొండలో అనుకుంటాను టికెట్ కూడా ఇచ్చారు, ఓడిపోయాడు ఆయన. ఓడిపోయిన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు ఏదో వచ్చినాయి ఆయనకి. మేము ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే అందులోకి వెళ్ళాడు ఆయన. వెళ్ళి అమరావతి విషయంలో ద్రోహం చేశాడు ఆయన. అమరావతికి ఓటు వేసేటువంటి విషయంలోనే రిజైన్ చేసి ఓటు వేయకుండా ఉండటానికి తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత తాడికొండ నుంచి పోటీ చేయాలనుకున్నాడు. ఆ మేరకి ఈయన్ని అంతకుముందు ఉండేటువంటి ఉండవల్లి శ్రీదేవిని తీసేసి ఈయన్ని వేశారు అక్కడ ఆ కోఆర్డినేటర్ ఏదో పదవి, నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త.
సో అంతా బాగుంది అనుకున్నాడు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు. అనుకొని అప్పట్లో తీవ్రాతి తీవ్రంగా బిలో the belt Chandrababu Naidu గారిని, టీడీపీని అనేక విషయాల్లో అడ్డగోలుగా విమర్శలు చేశాడు. అంటే విమర్శలు ఆయన స్థాయికి తగిన విధంగా, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి స్థాయికి కూడా తగిన విధంగా చేశాడు ఆయన. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడానికి, నాకు టికెట్ ఇస్తున్నాడు తాడికొండలో అని చెప్పి. ఇప్పుడు ఏమైంది, తాడికొండలో ఆయన తీసేసి ఈ మేకతోటి సుచరితకి ఇస్తున్నారండి. ఇప్పుడు ఆయనట నన్ను కనీసం ఒక్కసారి కలుస్తాను జగన్మోహన్ రెడ్డి గారిని అంటే కూడా కలవనివ్వడం లేదు అని చెప్పి ఆయన నిన్న చెప్పుకున్నాడండి. ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చారో చూడండి. సీఎంను చూసే అవకాశం కల్పించండి సార్ అంటూ శనివారం తాడికొండలో జరిగిన సామాజిక న్యాయ బస్సు యాత్రలో డొక్కా పార్టీ పెద్దలను కోరారు. ఇంతకంటే దిగజారుడు ఏమన్నా ఉంటుందండి? అధికారం కోసం, పదవి కోసం ఇంత దిగజారారు ఆయన కూడా. అది చూసినప్పుడల్లా మనం కొంత సినికల్గా తయారవుతాం. ఎలాంటి వాళ్ళు కూడా ఇదిగో ఈ విధంగా తయారైపోతున్నారు, దీనివల్ల అసలు ఏమిటి పరిస్థితి అని చెప్పి. ఇవన్నీ ఈ ఆదివారం నాడు ప్రధాన వార్తలు, వాటి యొక్క విశ్లేషణ.